పేద బడుగు బలహీన వర్గాలకు మేలు జరగాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి మళ్లీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బిల్లా చెన్నయ్య అన్నారు. ఒంగోలులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో దళితులపై దాడులు చేసి దళితుల భూములు లాక్కున్నారు అని ఆరోపించారు. దళితులలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అంటూ ఆయన మాట్లాడిన మాటలు దళిత జాతిని అవమానించిందని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నదమ్ములు కలిసి ఉన్నట్టు మాలలు మాదిగల పట్ల వర్గపోరు తెలుగుదేశం పార్టీ సృష్టించిందని మండిపడ్డారు. ముఖ్యంగా prakasham జిల్లాలో అంబేద్కర్ ఆడిటోరియం, లైబ్రరీ వంటి వాటిని నిర్మించకుండా తెలుగుదేశం పార్టీ అడ్డుపడిందని మండిపడ్డారు. జిల్లాలో కరోనా కష్టకాలంలో ఇక్కడి ప్రతిపక్ష నాయకులు ప్రజలను పట్టించుకోకుండా వెళ్లిపోయారని అన్నారు. కష్ట పరిస్థితుల్లో ongole శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి తన సొంత నిధులతో జర్మన్ షెడ్లు వేసి ఎంతోమంది కరోనా బాధితులను ఆదుకున్నారని అన్నారు. దళితులు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే వైసీపీ పార్టీకి దళితులు అందరూ అండగా ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు.
జోహార్ డాక్టర్ అంటే రాష్ట్ర కమిటీ తీర్మానం ప్రకారం ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు, దళితుల భూములు ఇవన్నీ చంద్రబాబు నాయుడు టైంలో దేశం మొత్తం మీద మొదటి స్థానంలో ఉన్నప్పుడు మేము ఆ రోజు ధర్నా కార్యక్రమం అయితేమి దళిత సంఘాలు అందరిని కలుపుకొని మాలామాదిగా రెండు అన్నదమ్ముల్లాగా మేము వ్యవహరించే టైంలో కారంచేడు ఇష్యూ జరిగింది. కారంచేడు ఇష్యూలో మా సోదరుల్ని దాదాపు 7-8 మందిని చంపడం జరిగినది. ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ పురంధేశ్వరి అనే బీజేపీ అధ్యక్షురాలు వాళ్ళ బంధువులు ఉన్న కారంచేడు ఊర్లో చంపితే ఇది కారంచేడు ఇష్యూ దగ్గర నుంచి దళితులు ఐక్యంతో ఉన్నారని చెప్పని ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు ఒక కుట్ర బండి మా మధ్య ఏబిసిడి వర్గీకరణ అని చెప్పని ఒక కృష్ణమాదిగని దగ్గర తీసి మాదిగల్ని మోసం చేసి చంద్రబాబు నాయుడు ఆ విధంగా కారంచేడు ఇష్యూ నుంచి ఈరోజు వరకు కూడా మేము అన్నదమ్ముల్లాగా ఉండే వాళ్ళమే మనస్పర్ధలు తీసుకొచ్చే సందర్భం చంద్రబాబు నాయుడు.
అదేవిధంగా ఈస్ట్ వెస్ట్లో గరికిపోరు కానీ, నెల్లూరు జిల్లాలో కానీ చంద్రబాబు నాయుడు అట్రాసిటీస్ కేసులు తీసేపించి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా కూడా డబ్బులు ఇప్పించే సందర్భాలు చాలా ఉన్నాయి. మేము ఇందుకు బీజేపీని, తెలుగుదేశం పార్టీని వ్యతిరేకిస్తున్నామంటే, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఎస్సీలో ఎవరైనా పుట్టగలుగుతారా, పుడతారా అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కానీ పబ్లిక్ని కానీ పబ్లిక్గా ఒక ముఖ్యమంత్రి ముస్లిమ్స్ని కానీ వాళ్ళందరి మీద దాడి చేసే పరిస్థితి ఓపెన్గా రాజ్యాంగాన్ని మారుస్తాను, రాజ్యాంగాన్ని 400 సీట్లు వస్తే మారుస్తానని చెప్పని బీజేపీ చెప్పటం, ఈ రెండు కోటాలు చంద్రబాబు నాయుడు, బీజేపీ వీళ్ళందరూ కలిసి jagan గారిని ఓడించడానికి పెద్ద పన్నాగ పెట్టి ఇక్కడ jagan గారు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, గ్రామ సచివాలయంలో ఉద్యోగం చేస్తామన్నారంటే దాదాపు 90% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వాళ్ళకి ఉపాధి కల్పించిన jagan గారు, అదేవిధంగా దళితులకు సంబంధించిన సమస్యల మీద వెంటనే అతనికి తెలిసిన వెంటనే స్పందించడం అనేది కూడా మేము ప్రత్యక్షంగా jagan గారిలో చూసాం. ఈ జిల్లాలో దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము ఆ రోజుల్లో విజయ్ కుమార్ సార్ కలెక్టర్గా ఉన్నప్పుడు అంబేద్కర్ ఆడిటోరియాన్ని శాంక్షన్ చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్లో జనార్దన్ గారు ఆ రోజు శంకుస్థాపనకి మొదలుపెట్టి శంకుస్థాపన చేసే పరిస్థితుల్లో ఈ స్థలం దళితులకి ఎందుకు ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి అని శంకుస్థాపన ఆపి మా దళితులకు సంబంధించిన అంబేద్కర్ ఆడిటోరియం స్టడీ సర్కిల్, అది ఈ జిల్లాలో స్టడీ సర్కిల్ లేదని ఆ స్థలం మున్సిపల్ హై స్కూల్ పక్కన స్థలంని ఎప్పటి నుంచో రాజశేఖర్ అన్న టైంలోనే దీని మీద కౌన్సిలర్గా ఉన్నప్పుడు గొడవేయి అది మేడం గారు వచ్చిన తర్వాత క్లియరెన్స్ అయిన తర్వాత కూడా ఈరోజు నేను ఓపెన్గా చెప్తున్నాం, jagan గారిని ఈ విషయం మీద, అంబేద్కర్ ఆడిటోరియం విషయం మీద నేను కలిశాను, మా బృందం కలిసింది.
వెంటనే అధికారులకి ఆదేశించి శాంక్షన్ చేయడం జరిగినది. ఇది ఎలక్షన్ టైంలో మేము చెప్పకూడదని చెప్పని ఎక్కడ కూడా నేను చెప్పదలుచుకోవాలా. శాంక్షన్ అంటే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఆల్రెడీ అయిపోయింది, కానీ ఫైనాన్స్లో పెండింగ్ ఉంది. మేము చెప్తుంది ఏంటంటే ఆయన jagan గారికి ఇలాంటి విషయాల్లో తెలిసిన వెంటనే ఎక్కడ కూడా దళితుల మీద దాడి చేసిన చాలా విషయాల్లో మా నోటీస్కి వచ్చినాయి. పలానా పలానా చోట దళితుల మీద దాడులు జరిగినాయని దాని మీద మీరేం చేస్తారని చెప్పని క్వశ్చన్ చేయడం కూడా జరిగినది. నేను అనేది ఒకటే, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే ఆయన ఏ విధంగా చేశారనేది కూడా ఈ పథకాల ద్వారా చెప్పదలుచుకున్నాం. ఇంకోటి, ఈ జిల్లాలో కరోనా టైంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సొంత నిధులతోటి కరోనా టైంలో హాస్పిటల్లో స్పెషల్ డ్రైవ్, స్పెషల్ టీం వేసి ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆ కరోనా టైంలో ఆయన అందుబాటులో ఉండి ఆయనకి బాగులేకపోయినా కరోనా వచ్చి అందరినీ పలకరించి పోయిన సందర్భం. ఈ ongole ఎమ్మెల్యే జనార్దన్ ఓడిపోయిన తర్వాత ఏ రోజైనా కరోనా టైంలో వచ్చారా? ఏ రోజైనా పేదలను పలకరించారా? ఏ రోజైనా ఏమైనా చేశారా? కనుక ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీని గెలిపించడానికి మాల మహానాడు ఎప్పుడో నిర్ణయించుకుంది. మా స్టేట్ కమిటీ, నేషనల్ కమిటీ వాళ్ళు మొత్తం కలిసి ఈ వైసీపీకి సపోర్ట్ చేయాలని చెప్పిన ఆలోచనతోటి మేము పేదలకి ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ వైపు మేము పనిచేస్తామని చెప్పని కూడా ఈ సభాపేతంగా నేను చెప్పదలుచుకున్నాం. రెండోది, ఒంగోలుకి వస్తే ఏ రోజు కూడా సెంటు పొలం ఇయ్యలేని పరిస్థితి టీడీపీ గవర్నమెంటు. ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. అక్కడ ఎర్జల్లో ఇళ్ల స్థలాలు అంటే దళితులకి స్థలాలు ఇవ్వకుండా ఉండటానికి కోసం హైకోర్టులో రిట్టేస్తారండి. హైకోర్టులో రిట్ వేపిస్తారా చంద్రబాబు నాయుడు జనార్దన్ ఇల్లు? అంటే మాకు ఇవ్వటానికి ఎస్సీ ఎస్టీ బీసీలకి స్థలాలు ఇవ్వడానికి మీకు ఇష్టం లేదా? ఎందుకు కోర్టుకు వేసినట్టు? మీ టీడీపీ చేత ఎందుకు కోర్టుకు వేసినట్టు? మరలా దీని మీద కూడా కోర్టుకు వేశారు. మేము ఒకటే చెప్తున్నాం, జనార్దన్ గారు కూడా చెప్తున్నాం, మా దళితుల జోలికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జోలికి వస్తే ఎవరు సాలరు, ఎవరు నిలబడరు. మేము చెప్తా ఉన్న ఈ వేదిక నుంచి ఇంకోటి కూడా చెప్తున్నాం, పేదలకు పనిచేయండి, పేదలకు రండి. మీరు అట్ట కాకుండా గవర్నమెంట్ ఇస్తుందని చెప్పని కోర్టుకే ఎవరేమన్నారు? కోర్టుకు వేస్తారా? కోర్టుకేసి ఏం చేస్తారు? ఇప్పుడు ఆపారు, ఎలా ఇచ్చారు? 25,000 మందికి, 25,000 మందికి ఆల్ క్యాస్ట్కి సంబంధించింది పేదలకు ఇచ్చని చెప్పే సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాం. మరి ముఖ్యంగా ఈ రోజు వరకు జనార్దన్ గారి టైంలో, ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఎన్ని గొడవలు జరిగినాయి, ఎన్ని అట్రాసిటీలు జరిగినాయి. వాసు గారు వచ్చిన టైంలో ఏ రోజైనా గొడవలు ఉన్నాయా? ఎక్కడైనా గొడవలు ఉన్నాయా? ఎలక్షన్ టైం వచ్చేలా గొడవలు చేస్తున్నారు. అంటే ఇదంతా గమనించాలి, మనం పేద ప్రజల్ని మేము గమనించాలని చెప్పాను కూడా నేను ముఖ్యంగా మీకు అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ పార్టీలందరూ కలిసి jagan గారిని ఓడియటానికి అని అనుకుంటున్నారు. కానీ jagan గారి వెంట ప్రజలు ఉన్నారు, మీరు కాదు, jagan గారి వెంట ప్రజలు ఉన్నారు. కరోనా టైంలో ఆ రోజుల్లో పనులు లేక ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటే jagan గారు ఆ సంక్షేమ కార్యక్రమాల్లో డైరెక్ట్గా డబ్బులు ఇవ్వటం అనేది చరిత్రలో ఉందా? ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఉందా? రాండి, ఛాలెంజ్ చేసి చెప్తాం, మేము చెప్తాం. వేదిక మీద, ఏ వేదిక మీద అయినా వచ్చి మేము ఛాలెంజ్ చేసి చెప్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.
తెలియజేస్తున్నాను. అలాగనే మాల మహానాడు అధ్యక్షుడు బిల్లా చెన్నయ్య గారు యొక్క మీడియా సమావేశాన్ని పిలిచినందుకు మొదటగా వారికి కూడా నా ధన్యవాదాలు. అలాగనే మా మాల మహానాడు నాయకులకి, అలాగనే మరి ముఖ్యంగా మా పెద్ద దిక్కు అయినటువంటి మరి రాజశేఖర్ అన్నకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే ఎస్సీలు మొదటి నుంచి కూడా అందరూ అంటే మాలలైనా మాదిగలైనా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉన్న సందర్భంలో మరి కారంచేడు ఇష్యూ అందరిని ఒకటిగా చేసింది. అయితే గతంలోనే మన చెన్నై చెప్పినట్లుగా మాదిగల్ని అంటే ఈ రిజర్వేషన్స్ సెపరేట్ చేసి ఏబీసీ చేయాలని చెప్పి వాళ్ళకి కూడా అవకాశాలు కల్పించాలని మరి మాలో మాకే మరి గొడవలు పెట్టి చివరికి మాకు వాళ్ళు దూరం అయ్యే విధంగా మరి ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా వారు కూడా మాతోనే ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో మరి కొంతమంది టీడీపీకి సపోర్ట్ చేయాలని చెప్పేసి మాదిగలు అనుకున్నప్పటికీ చాలా వరకు కూడా ఈ ongole నియోజకవర్గానికి విషయానికి వచ్చినట్లయితే ఎస్సీలు కంప్లీట్గా కూడా వాసన్న వెంటే అలాగే జగనన్న వెంటే ఉన్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ మంచి పని ఏదైనా జరిగిందంటే ఈ గవర్నమెంట్లో మరి ఎస్సీలకి ఖచ్చితంగా అందరికీ కూడా ఎన్నో అనేక పథకాలు మరి ఇవ్వడం జరిగింది. అందులో అన్ని పథకాలు కూడా మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా అందుకుంటున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అన్ని రకాలుగా కూడా ఆర్థికంగా కానివ్వండి, అలాగనే మన సామాజిక పరంగా కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మా కాళ్ళ మీద మేము నిలబడడానికి గవర్నమెంట్ ఎంతగానో తోడ్పడుతుంది. అంతేకాకుండా ఉద్యోగాల విషయంలోనైతేనేమి, అలాగే ఇప్పుడు మొన్న మనకు తెలుసు హాస్పిటల్స్లో ఎన్నో రకాలుగా మరి నామినేటెడ్ పోస్టులు కానివ్వండి, అలాగనే మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అన్నీ కూడా మరి ఎస్సీ ఎస్టీలు బీసీ మైనార్టీలకి ఎక్కువగా దక్కినాయి అని చెప్పడం వల్ల ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడు మరి మా రాష్ట్ర అధ్యక్షులు మరి ఖచ్చితంగా మాలలందరూ కూడా వైసీపీ ప్రభుత్వానికి కూడా మరి సపోర్ట్ చేయాలని చెప్పేసి వారు కోరుతున్నారు. నిజానికి అందరూ కూడా వైసీపీ వైపే ఉన్నారు. ఎందుకంటే అన్ని రకాల పథకాలు అందడమే కాకుండా ప్రతి విషయంలోనూ కూడా మరి మంచి అంటే ఏదైనా జరిగిందంటే ఈ గవర్నమెంట్లో ఒక్క మరి వైసీపీ గవర్నమెంట్లోనే జరిగిందని చెప్పొచ్చు. ముఖ్యంగా మన ongole విషయానికి వచ్చినట్లయితే మరి వాసన్న ఎప్పుడు కూడా వెనకబడిన వాళ్ళమని మమ్మల్ని ఏనాడు కూడా పక్కన పెట్టలేదు. ప్రతి విషయంలోనూ కూడా మరి అన్ని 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 రంగాల్లోనూ కూడా మాకే ముఖ్యంగా ప్రయారిటీ ఇవ్వడం, అందులో ముఖ్యంగా నేను దానికి అందరికి నిదర్శనం ఏంటంటే నేను మరి మేయర్గా మొట్టమొదటిసారిగా కార్పొరేషన్ అయిన తర్వాత నాకు ఫస్ట్ టైం అవకాశం కల్పించి మరి ఎస్సీల యొక్క ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పడానికి నేనే ఒక నిదర్శనం. ఎందుకంటే మరి ఫస్ట్ ఒక మేయర్ స్థానం కావాలని ఎవరైనా కోరుకుంటారు. రిజర్వేషన్ మాత్రము ఖచ్చితంగా మరి నా కోసం అని, ముఖ్యంగా ఎస్సీల కోసమని రిజర్వేషన్ చేయించడం, అందులో మహిళ నా కోసమే ఈ రిజర్వేషన్ చేయించి నాకు మంచి అవకాశం కల్పించారు అని అంటే మన ఎస్సీల మీద మరి వాసానికి ఎంత అభిమానం ఉందని చెప్పడానికి ఇదొక విశేషంగా నేను చెప్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు విషయానికి వచ్చినట్లయితే మరి ఎస్సీలుగా పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా అని అంటే ఎస్సీలు కించపరచడం జరిగింది. అంతేకాకుండా మరి చింతమనేని ప్రభాకర్ అయితే మరి మీకెందుకు రాజ్యాధికారం అని చెప్పేసి వాడిని అవమానపరచడం జరిగింది. అంతేకాకుండా మరి టీడీపీ టైంలో అనేక మంది వాళ్ళ ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, ఎస్సీలని బీసీలని తోకలు కత్తిరిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇలాగా వాళ్ళ యొక్క టైంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎన్నో రకాలుగా అవమానాలు పొందితే మరి మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం టైంలో మాత్రము అన్ని రకాలుగా కూడా ముందంజలో పోవడానికి అవకాశం కల్పిస్తుంది ఈ ప్రభుత్వం, ముఖ్యంగా ఇక్కడ మా వాసన్న. కాబట్టి ఖచ్చితంగా ఎస్సీలు ఒక్క విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనము మనముగా ఉండాలన్నా, మన కాళ్ళ మీద మనం నిలబడాలన్నా, ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ ప్రభుత్వాలు సపోర్ట్గా ఉండాలన్నా కూడా మనం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి అలాగే ముఖ్యంగా వాసనకి కూడా సపోర్ట్ చేసి మరి అత్యధిక మెజార్టీ ఇచ్చి నిజంగా వాళ్ళ మెడలు వంచి నిజంగా ఈ ప్రభుత్వంలో మేము సుఖ సంతోషాలతో ఉన్నామని చెప్పడానికి ఇది ఒక తార్కాణంగా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినటువంటి మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు బిల్లా చెన్నయ్య గారికి, పెద్దలు గౌరవనీయులు వేదిక మీద ఉన్నటువంటి మేయర్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు బాలినేని పండిత్ రెడ్డి గారికి, పూజ్యులు పెద్దలు రాజశేఖర్ అన్న గారికి, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కల ప్రతి ఒక్కరికి కూడు, గుడ్డ, విద్య, వైద్యము ఉండాలనేది ముఖ్యమైన ఉద్దేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అప్పుడే నా జాతికి ఉపయోగపడుతుంది అని కల కనేవాడు అంబేద్కర్. ఆ కలను ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత తీర్చిన వ్యక్తుల్లో ముఖ్యమైన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేదలకు ఆరోగ్యశ్రీ ఉండాలని, పేదలు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవని బాలింతలు వచ్చినప్పుడు 108 ఉండాలని, వాళ్ళకి మంచి ఇళ్ళు ఉండాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా వరకు చేసి వెళ్ళారు. ఆయన తనడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా నవరత్నాలకు శ్రీకారం చుట్టి ఈ రాష్ట్రంలో దాదాపుగా మనం చూసినట్లయితే మాలలకు సంబంధించిందే జనరల్ కార్పొరేషన్ చైర్మన్స్ 14 ఇవ్వటం జరిగింది. జనరల్ కార్పొరేషన్ డైరెక్టర్స్ని 51 ఇవ్వటం జరిగింది. జడ్పీ చైర్మన్లు రాష్ట్రం మొత్తంలో మాలలకు సంబంధించింది ఒక వ్యక్తిని ఇవ్వటం జరిగింది. తర్వాత జడ్పీ వైస్ చైర్మన్లు 3 ఇవ్వటం జరిగింది. మేయర్లను 2 ఇవ్వటం జరిగింది. డిప్యూటీ మేయర్లను 3 ఇవ్వటం జరిగింది. తర్వాత మున్సిపల్ చైర్మన్స్ను 7 ఇవ్వటం జరిగింది. మున్సిపల్ వైస్ చైర్మన్లు 19 ఇవ్వటం జరిగింది. ఎంపీపీ ప్రెసిడెంట్స్ను 75 మందిని ఇవ్వటం జరిగింది. వైస్ ఎంపీపీలను 55 మంది ఇవ్వటం జరిగింది. ఎంపీటీసీలని దాదాపుగా 978 మందిని ఇవ్వటం జరిగింది. ఈ రకంగా చట్టసభల్లో దళితులకు ఆత్మగౌరవాన్ని ఎలాగైతే ఇవ్వాలో అలాగా ఇచ్చినటువంటి ఈ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా ఈ జాతులను అందరినీ ఐక్యం చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలటువంటి ఈ కళను నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే prakasham జిల్లాలో చూసినట్లయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు చూడండి, కరోనా టైంలో ఎవ్వరు కూడా జిల్లాలో ఎవ్వరు లేరు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారే రిమ్స్ మెడికల్ కాలేజీలో ఒక షెడ్డులాగా ఏర్పాటు చేసి ఆక్సిజన్ సిలిండర్లను పెట్టి ఈ డబ్బులున్న వాళ్ళందరేమో పెద్ద పెద్ద హాస్పిటల్లోకి వెళ్ళి చూపించుకున్నారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దళితులు ఎక్కడికి వెళ్తారు, వీళ్ళకి కూడా ఒకటి చూపించాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ ఏర్పాటు చేయడంలో కానివ్వండి, ఆక్సిజన్ సిలిండర్లు ఇవ్వటంలో కానివ్వండి, ఇంటికి మెడిసిన్స్ ఇప్పించి పంపడంలో కానివ్వండి, అనేక రకాలుగా అండదండలుగా prakasham జిల్లాలో ఉన్నారు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, prakasham జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో ఈ మాలలు 100% సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే అన్ని ఏ ఏ ఏ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళు మంచం పక్కనే ఏ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా పక్కనే కూర్చోబెట్టుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారే ఉన్నారండి. నేను చూశాను, ప్రతి జిల్లా తిరిగాను నేను, ప్రతి మంత్రి నాకు పరిచయమే. కానీ ఏ రోజు కూడా మంత్రి పక్కన నేను కూర్చోలేదండి. కానీ కేవలం prakasham జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డైరెక్ట్గా వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి, అన్నా ఈ ప్రాబ్లం ఉందన్నా, లేకపోతే వీళ్ళకి బాగలేదన్నా, ఈ పరిస్థితి ఈ హాస్పిటల్లో చేర్పిస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయన్నా, ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్ చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పగానే వెంటనే పై స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు చెప్పి వితిన్ 1 అవర్లో లేక 1 డేలోనో ఏర్పాటు చేసినటువంటి ఏకైక వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పటికి 5 సార్లు గెలిచారు, ఆరోసారి కూడా గెలవబోతున్నారు. prakasham జిల్లాలోనే మంత్రిగా త్వరలో ఏర్పడతారు. కనుక ప్రతి ఒక్కరు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మాలలందరూ కూడా ఐక్యంగా ఉండి ఓట్లు వేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.